జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం ఎద్దుగూడెంలో స్వామి ఎద్దు ప్రభాకర్ ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా గోమాత వృషభానికి కళ్యాణ మహోత్సవం భక్తుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మధోరిమాగం సమేతవస్య సౌభాగ్యమస్తే దత్వా యాధాస్తే విపరేతన సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. గోవృషభదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యమస్తు అర్ఘ్యముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి, సుగంధకస్తూర్యాది ద్రవ్యాన్ని నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి. ధూపమా ఒక పండు పెట్టయ్యా. ధూపమాఘ్రాపయామి. ఎద్దుగూడెం గ్రామంలో బచ్చన్నపేట శివారైనటువంటి ఎద్దుగూడెం గ్రామంలో మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఎద్దు ప్రభాకర్ గారి యొక్క ఆలోచన మేరకు గోవృషభ కళ్యాణము లోక కళ్యాణార్థమై ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి, పాడి పంటలు బాగా పండాలని చెప్పి కోరుకుంటూ గో గోమాత వృషభరాజానికి వివాహం జరిపించాం. గోరూపంలో గోవృషభ రూపంలో ఉన్నటువంటి పార్వతి పరమేశ్వరులు, లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఈ గోమాత వృషభరాజానికి మహా అత్యంత వైభవంగా నేత్రపర్వంగా జరిగినటువంటి కళ్యాణ మహోత్సవం అందరూ భక్తుల సందోహం మధ్యలో అంగరంగ వైభవంగా జరిగింది. వారికి ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు ఎప్పటికీ ఉండి ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి, లోక కళ్యాణం జరగాలని చెప్పి కోరుకుంటూ స్వస్తి.
జిల్లా బచ్చన్నపేట మండలం ఎద్దుగూడెం గ్రామంలో శ్రీ రామలింగేశ్వర సహిత శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని సందర్భంగా గో వృషభ కళ్యాణాన్ని జరిపించడం జరిగింది. పార్వతీ పరమేశ్వర రూపంలో ఉన్నటువంటి ఈ గో వృషభరాజ కళ్యాణం జరిపించడం అత్యంత వైభవితంగా ఎద్దు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మా గ్రామ పురోహితులు నరపల్లి శ్రీకృష్ణ శర్మ గారు జరిపించడం జరిగింది. అయితే శివ కళ్యాణం అనేది అంతటా జరగడం అనేది విశిష్టమైనది. కానీ ఈ శివరాత్రికి ప్రత్యేకంగా మా ఆలయం వద్ద గో వృషభరాజ కళ్యాణం జరిపించడం ఎంతో అదృష్టంగా భావిస్తూ మా గ్రామం అంతా అలాగే ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా వర్ధిల్లాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ.